యానాం మార్కెట్ కమిటీలో అటెండరుగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి యూడీసీగా పనిచేస్తూ ఉద్యోగ విరమణ చేస్తున్న మల్లాడి విజయ ప్రసాదరావు సేవలు మరువలేనివని, ఏ పనికైనా అంకితభావంతో చేసేవారని యానాం పరిపాలన అధికారి మునిస్వామి కొనియాడారు. యానాం మార్కెట్ కమిటీలో అటెండరుగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి యూడీసీ పనిచేస్తూ ఉద్యోగ విరమణ చేస్తున్న మల్లాడి విజయ ప్రసాదరావు సేవలు మరువలేనివని, ఏ పనినైనా అంకిత భావంతో చేసేవారని యానాం పరిపాలన అధికారి మునిస్వామి కొనియాడారు. మార్కెట్ కమిటీ ఉద్యోగులు ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు తరపున వ్యవసాయ శాఖ మార్కెట్ కమిటీ సిబ్బంది తరపున మునిస్వామి ప్రసాదరావు దంపతులను సత్కరించి జ్ఞాపికను అందజేశారు.
Marketing Committee is going to retire. I here joined as a regional administrator some 2.5 years back. I saw from the day one Sri Malladi Prasad along with our DD, former DD is Mr. Ganeshan, now is Mr. Dr. Sivasubramanian. Even for the period from
ఇరువురికి కూడా సన్మానం చేస్తున్నారు. అందరు గట్టిగా క్లాప్స్ కొట్టండి. తదుపరి అలాగే మన ఆర్ఏఓ గారు ప్లస్ ఒక వెండి గంధపు గిన్నె వెండి గంధపు గిన్నె ప్రజెంటేషన్ గా మన ప్రసాద్ గారికి ఇవ్వడం జరుగుతుంది. అలా ఉండండి, స్టిల్ ఉండండి సార్. ఇప్పుడే అందిన వార్త, సాలుమాకు చిన్న మెమంటో గిఫ్ట్ కూడా ఆయనకి పంపించడం జరిగింది. అది ఆ సాలుమాని సత్కరించమని అడుగుతున్నాం. అదేవిధంగా గిఫ్ట్ కూడా ఆర్ఓ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Shri Regional Administrator cum Chairman R Mouniswamy గారికి, అదేవిధంగా Deputy Director of Agriculture J Sivasubramanian గారికి, మా యానం మార్కెట్ కమిటీ స్టాఫ్కి, నేను అగ్రికల్చర్ స్టాఫ్ కూడా ఈ రోజున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఈ యానం మార్కెట్ కమిటీలో
Yanam Market Committee lost one sincere person. But ஒரு ஐடியா இருக்குது. என்னென்னா, இவரை வந்து கேஷியர் அண்ட் எல்டிசியை வந்து with permission of RA sir நாங்கள் ஜெம் போர்ட்டலில் again we wanted to engage in the outsourcing staff, because இங்கே வந்து யாருமே அடுத்த சேலரி போடுறதுக்கோ பட் கேஷ் டீல் பண்ணுறதுக்கோ nobody is there in Yanam Market Committee. I will take action to initiate a proposal to call for the GeM portal, through GeM portal, to engage him as a Out sourcing person இன்னும் கொஞ்சம் நேரத்தில் நாங்கள் அது பண்ணலான்னு இருக்கிறோம். இந்த தருணத்தில் I want to share this information to everyone.